ఆత్మహత్య కారణం దానికి మీటింగ్ కాబట్టి అట్లా చెప్పిన. సభ అధ్యక్షులు మన సైదులన్న అండ్ మధు, మరి ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు, గౌరవ పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి మన క్రాంతిరాజ్ అన్న, రాజేష్ అన్న, vice principal sir Konda Nageswararao sir, మా డిపార్ట్మెంట్ సోషియాలజీ రామశంకర్ సార్, మరియు దర్శన్ అన్న, నర్సన్న, బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలనే అంశంతో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతము ఉండాలని అసెంబ్లీ తీర్మానం చేసింది. అసెంబ్లీ తీర్మానంలో భాగంగా మరి ఇప్పుడు ఎక్కడ సమస్య ఉంది? మనం అగ్రవర్ణాల వాళ్ళని తిట్టడం, వీళ్ళని వాళ్ళని తిట్టడం కాదు, కానీ ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఉంది. ఆ తమిళనాడు రాష్ట్రం వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో నైన్త్ షెడ్యూల్లో చేర్చుకున్నారు. మరి ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతము అమలు చేయాలనేటువంటి అంశము ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు అందరి దృష్టిలో ఉన్నప్పుడు మరి ఈ నలభై రెండు శాతము నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ఎవరు, మన ముందున్నటువంటి వాళ్ళు ఎవరు? మా రాష్ట్ర పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కానీ ఎమ్మెల్సీ నేను ప్రతిపాదన పంపినా, సార్ మనం ఈ కాజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది, మనం బీసీ వర్గాలకు దగ్గరే మన పార్టీ డెవలప్ ఉంటుందని కూడా నేను చెప్పిన. కాబట్టి మనం అందరం కూడా ఐక్యమత్యమే మహాబలంగా ఇవాళ బీసీ వర్గాల కోసం మనం చేయాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో నలభై రెండు శాతాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టగలిగితే మనకి ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం మనకు వస్తుంది. కాబట్టి దాని పేరు మీద ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలతోటి ఒక కమిటీ వేయించి ఆ కమిటీలో అన్ని సంఘాలతోటి బీసీ వర్గాల కోసం మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఓయూ ఎన్నో సమస్యలు పరిష్కరించింది కాబట్టి ఇప్పుడు మన జీవితాలు మన చేతిలోకి వచ్చినాయి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల బీసీ వాళ్ళ రిజర్వేషన్ ఎవరు తీసుకుపోయినరు, ఎక్కడ పోయినాయి? ఇవాళ బీసీ వాళ్ళు చదువుకొని సమాజంలో యూనివర్సిటీ స్థాయిలోకి వచ్చి మాట్లాడుతూ అవగాహన పెంచుతూ సమాజంలో ఆలోచించే దశకు వచ్చి ఈరోజు ఇంత చక్కటి మనం మీటింగ్ పెట్టుకున్నాం కదా, మరి ఈ మీటింగ్ మన భుజాల మీద మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మన తాత ముత్తాతలు, మన తండ్రులు జ్ఞానము, శ్రమ ఉత్పత్తి సరుకును ఉత్పత్తి సరుకుగా చేసి సమాజానికి వాళ్ళ రక్తపు చెమటను సంపదకు సృష్టించి సంవత్సరాల కొద్దిగా ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని బతికించిన చరిత్ర. ఇవాళ మనం నాలుగు అక్షరాలు నేర్చుకొని మన మన వర్గీకరణ కోసం మనం పోరాటం చేస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఈరోజు బీజేపీ ఆఫీస్లో బీసీ వర్గాలకు బీజేపీకి కొట్లాట జరిగిన సందర్భాలు సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా ఈ కార్యక్రమంలో భాగంగా మా ఏఐఎస్ఎఫ్ కానీ మా రాష్ట్ర పార్టీ కానీ సంపూర్ణ మద్దతుతో పాటు ప్రతి పోరాట కార్యక్రమంలో మీరు ఎప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా మన బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు అవిశ్రాంతమైనటువంటి పోరాటం విశ్రాంతి లేకుండా మనం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం మీద మనం వెంకు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ రెడ్డి వాళ్ళని తిడుతూ, అగ్రవర్ణ వాళ్ళని తిడుతున్నాం, ప్రతిపక్షం తిడుతున్నాం, ప్రజాపక్షం తిడుతూ, ఇట్లా కాదు మనకు కావాల్సింది. మన చర్చ అనేటువంటిది ఈ నలభై రెండు శాతం కావాలి అంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. అదంతా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్కు ఈ రాష్ట్రంలో ప్రతి రాజకీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా కూడా బీసీ వాళ్ళ పట్ల చిత్తశుద్ధి ఉంటే గనక కేంద్ర ప్రభుత్వం మెడలొంచేటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రసంగ పాఠాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.